శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈరోజు శ్రావణ పౌర్ణమి, వైఖానస జయంతి పర్వదినం. మనకి ఎందరో మహానుభావులు జయంతులు మనం చూస్తూ ఉంటాం. అయితే వైఖానస మహర్షి జయంతి ప్రత్యేకత వీటిల్లో. శ్రవణే శ్రావణే శుక్లపూర్ణిమా సోమవాసరే సింహలగ్నే చ సంయుక్తే భజే నైమిషమాగతం అని మనకి శాస్త్ర ప్రమాణంగా శ్లోకం ఉన్నది. ఏమిటి దాని అర్థం మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఎప్పుడైతే ఉంటారో ఆ యొక్క నెలకి శ్రావణ మాసము అని పేరు. పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఎప్పుడు వస్తుందో ఆ మాసానికి శ్రావణ మాసము అని పేరు. అటువంటి శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో సింహలగ్నంలో సోమవారం రోజున భజే నైమిషమాగతం వైఖానస మహర్షి అనేటటువంటి మహానుభావుడు సాక్షాత్తు మహావిష్ణువు హృదయంలో నుండి మహావిష్ణువు అంశతో మహావిష్ణువు లక్షణాలతో శంఖము చక్రము ధరించి త్రిదండిధారి అయి దండకమండలాలతో వైఖానస మహర్షి అనేటటువంటి పేరుతో విరాజిల్లేటటువంటి వైఖానసాచార్యులు అని వారికి పేరు, వైఖానస మహర్షి అని వారికి పేరు, వైఖానస భగవాన్ అని పేరు. ఇలాంటి పేర్లతో విరాజిల్లేటటువంటి వైఖానస మహర్షి పరమపదం నుండి శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రంలో సింహలగ్నంలో సోమవారం రోజున నైమిషారణ్యానికి వచ్చారట. అంటే వారి వచ్చే సమయానికి ఆ అరణ్యానికి నైమిషారణ్యం అని పేరు లేదు. మహావిష్ణువు ఏమయ్యా వైఖానస, నీవు భూలోకానికి వెళ్ళి నా యొక్క వైభవాన్ని మానవలోకానికి ప్రచారం చేయండి అని. ఎందుకంటే మానవులంతా కూడా ఎలా తరించాలో తెలియనటువంటి కాలం ఇది. ఎలా ముక్తి పొందాలి, ఈ జీవన గమనాన్ని, ఈ యొక్క జీవన సారాన్ని ఎలా తెలుసుకోవాలో తెలియనటువంటి కాలం. దానికే స్వయంభవ మనువు కాలం ఇది. మనకి మన్వంతరాలు అని ఉన్నాయి, మనువులని పాలన చేసేటటువంటి విధానం ఉన్నది. స్వయంభవ మనువు అనేటటువంటి మనువు పరిపాలనలో ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి సందర్భం ఇది, కృతయుగంలో స్వయంభవ మనువు కాలంలో. వైఖానస మహర్షి అడిగారు మహావిష్ణువుని. మహావిష్ణువు హృదయంలో నుండి రావటం జరిగింది. ఆయన ఎవరికీ పుట్టినటువంటి వ్యక్తి కాదు వైఖానస మహర్షి.
శ్రీ మహావిష్ణువు ఒకానొక దశలో అనుమానం వచ్చింది, అసలు ఈ జగత్తు అంతా కూడా ఎలా తరిస్తుంది? తరించాలి అంటే ఎవరైనా ఒక మార్గం చూపేవారు కావాలి కదా. నేను ముక్తిని ప్రసాదించి ఆనందాన్ని ప్రసాదించేటటువంటి శక్తిగా నేను ఉన్నా, కానీ నన్ను అర్థం చేసుకునేవాళ్ళు కావాలి కదా. నా గురించి చెప్పేటటువంటి వారు ఎవరైనా ఉండి నన్ను ఎలా పొందాలో చెప్పేటటువంటి ఒక గురువు, ఒక ఆచార్యుడు ఉంటే ఈ జగత్తంతా తరిస్తుంది. జగత్తులో జీవించేటటువంటి జీవులంతా తరిస్తారు. అలా చెప్పేటటువంటి వారు ఎవరున్నారు అని బ్రహ్మని ముందు ప్రశ్నించినప్పుడు బ్రహ్మ నా వల్ల కాదు అన్నారు. ఎందుకు? బ్రహ్మ మహావిష్ణువు కుమారుడే, నాభిలో నుండి వచ్చినటువంటి కమలంలో ఉద్భవించినటువంటి వారు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుణ్ణి ఆజ్ఞాపిస్తే నా వల్ల కాదయ్యా, పరమాత్మ అయినటువంటి నిన్ను కొలవటం కీర్తించటం అన్నప్పుడు మహావిష్ణువు ఆలోచనలో పడ్డాడు. ఎవరు దీనికి సమర్థులు అని బాగా ఖననం, విశేషేణ ఖననేన జాయతే అంటే చాలా తీవ్రమైనటువంటి ఆలోచన చేశారు. మనం కూడా ఒక మంచి పని చేయాలన్నప్పుడు ఎంతో తీవ్రమైనటువంటి ఆలోచన చేస్తాం. ఆలోచనలో నుండి వచ్చేటటువంటిదే ఒక కార్యం. అలాంటిదే ఈ వైఖానస మహర్షి ఆవిర్భవించడానికి కూడా కారణం. వైఖానస మహర్షి మహావిష్ణువు బాగా ఆలోచన చేస్తూ చేస్తూ ఉన్నాడు. ఎవరు ఈ యొక్క సమాజం అనేటటువంటి ఈ జగత్తుకి మార్గ నిర్దేశకులు ఎవరు? ఎవరూ లేరు కదా. నన్ను పొందేటటువంటి మార్గం చెప్పేవాళ్ళు ఎవరు లేరే. నేనే వెళ్ళి స్వయంగా చెబితే వారికి అర్థం కాకపోతే అని ఒక గురువుని సృష్టించాలి అని మహావిష్ణువు అనుకుని ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ ఆలోచనలో నుండి విష్ణువు అంశతోనే ఒక బాలుడు రావటం జరిగింది. ఎలా వచ్చారు ఆ బాలుడు అంటే, చతుర్భుజాలున్నాయి. విష్ణుమూర్తికి ఎలా అయితే నాలుగు భుజాలు ఉంటాయో, శంకుచక్రాలతో ఉంటారో విష్ణుమూర్తి, అలాంటి రూపమే యథాతథమైనటువంటి రూపం ఉన్నది వైఖానస మహర్షికి. త్రిదండి, చేతిలో మూడు కర్రలు కలిగినటువంటి ఒక దండాన్ని పట్టుకొని ఉన్నాడు. కమండలం, చేతిలో జలపాత్ర లాంటి ఒక కమండలం ఉంది. దండ ఉంది, జపం చేసుకునేటటువంటి ఒక దండ. దండ కమండలాలతో త్రిదండిధారిగా ఒక ఎనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి బాలుడిగా ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించినప్పుడు అడిగారు ఈ ఈ బాలుడు, ఓ స్వామి, నా యొక్క జన్మకు కారణమేమిటి అని అడిగినప్పుడు మహావిష్ణువు చెప్పాడు, ఆలోచనలో నుండి పుట్టావు గనక విఖన నీ పేరు ఈరోజు నుంచి. విశేషేణ ఖననేన అంటే బాగా ఆలోచన చేస్తూ ఉంటే పుట్టావు కదా, నీ పేరు అదే ఇక నుండి. శ్రీరాముడికి గనక రమింపచేసేవాడు గనక రామ అని పేరున్నట్లు, అంటే ఆయన పేరు అంటూ ఉంటే ఆనందం కలుగుతుందట రాముడి పేరు. అందువల్ల ఆయనకి ఆ రూపం చూసినా ఆనందం కలుగుతుంది, ఆకర్షణ కలుగుతుంది. ఆ పేరు అన్న ఆనందం ఆకర్షణ కలుగుతుంది గనక శ్రీరాముడికి వశిష్ఠుల వారు పెట్టారు రామ అని పేరు. అలాగే ఈ బాలుడు కూడా ఆలోచనలో నుండి పుట్టాడు గనక విఖన అని పేరు పెట్టాడు. మరి విఖన వైఖానస అని పేరు కూడా ఉంది, వైఖానస మహర్షి అని పేరుంది. ఎందుకంటే ఋషి ధర్మంలో ఋషి రూపంలో ఉన్నాడు. మళ్ళీ శిఖాయజ్ఞోపవీతాభ్యాం, శిఖా యజ్ఞోపవీతము, దండకమండలాలు కర్ణకుండలాలు సంప్రదాయంగా ఉన్నాడు. త్రిదండిధారిగా ఆవిర్భవించాడు. ఈ బాలుడికి వైఖానస అని నామకరణం చేసి ఉపనయనాది సంస్కారాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువే జరిపించి, ఓ వైఖానస, నీవు భూలోకానికి వెళ్ళవయ్యా, వెళ్ళి భూలోకంలో నేను నా యొక్క సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తున్నా. ఈ సుదర్శన చక్రం ఎక్కడైతే వెళ్ళి ఆగుతుందో ఆ ప్రదేశంలో కొంతకాలం నీవు తపస్సు చేసి శాస్త్రాలన్నీ కూడా మహర్షులకు ముందు అందించమని చెప్పారు. మహర్షుల ద్వారా సమాజంలో ఉన్న మానవులందరికీ కూడా వెళతాయి అని మహావిష్ణువు ఆజ్ఞాపించగా వైఖానస మహర్షి, వైఖానస భగవాన్, విఖనస అనే పేర్లు కలిగినటువంటి ఈ బాలుడు విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం భూలోకానికి రావటం జరిగింది. ఇది ఎప్పుడు? స్వాయంభువ మనవ కాలంలో శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం రోజున సింహలగ్నంలో సోమవారం ఉన్నది. ఆ రోజు వారు వైకుంఠం నుండి సరాసరి భూలోకానికి వచ్చారు. ముందు సుదర్శన చక్రం వెళుతూ ఉంది, వెనక వైఖానసుల వారు వస్తూ ఉన్నారు. ఆ సుదర్శన చక్రం ఒక ప్రాంతంలో ఆగ ఆగినందువల్ల సుదర్శన చక్రానికే నిమి అని పేరు కూడా ఉన్నది. ఆ సుదర్శన చక్రం ఆగిన ప్రదేశంలో మహర్షులంతా ఉండండి, మీరు తపస్సు యోగ నిష్ఠలతో ఉండండి, ఈ ప్రకృతికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించండి అని మహావిష్ణువు ఆజ్ఞాపించటం వలన వైఖానసుల వారు ఆ సుదర్శన చక్రం ప్రదే పడినటువంటి ప్రదేశానికి రావటం జరిగింది. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు జరిగింది. అందుకని వైఖానస జయంతి అని మనం శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటూ ఉన్నాం. వారు వచ్చి ఏం చేశారు భూలోకానికి అని గనక ఆలోచన చేస్తే, విష్ణుమూర్తి ఆజ్ఞ ఇది, వెళ్ళి అనేక శాస్త్రాలని నీ ద్వారా అందించు మహర్షులకి, మహర్షుల ద్వారా పండితులకు వస్తుంది, పండితుల ద్వారా మానవ లోకానికి అందుబాటులోకి వస్తుంది. మనం ఏదైనా సరే సాక్షాత్తుగా పరమాత్మని చేరాలి, దైవాన్ని చేరాలంటే వారి కింద గురువులు, ఆచార్యులు, మహానుభావులు, భాగవతోత్తములు, పండితులు, ఇలా వాళ్ళ లెవెల్స్ ఉంటాయి. వాటిని బట్టి వాళ్ళని మనం చేరితే వాళ్ళ ద్వారా దైవభక్తి మనకు చేరుతుంది. అందువల్ల మానవులు ఏకాకిన సరాసరి నా దగ్గరికి రాలేరు. కనుక నీ శాస్త్రాల ద్వారా, నీ యొక్క భక్తి మార్గం ద్వారా వారు నన్ను చేరగలుగుతారు అని మహావిష్ణువు ఆజ్ఞ ఉన్నది గనక వైఖానసుల వారు భూలోకానికి వచ్చి కొంతకాలం ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని వారు చాలా కాలం తపస్సు చేయటం జరిగింది. వారు సాక్షాత్తుగా విష్ణువే, విష్ణు అంశే, చతుర్భుజాలతో ఉన్నారు. చతుర్భుజాలతో ఉన్నటువంటి ఎందరో దేవతల్లో మనకి వైఖానసుల వారు కనబడతారు. విశేషమైనటువంటి రూపమైన ఎలా అనాలి అంటే మనకి భృగు, అత్రి, కశ్యప, మరీచి, జమదగ్ని, వశిష్ఠ, విశ్వామిత్ర వీళ్ళంతా మహర్షులే. వీరంతా కూడా రెండు భుజాలు మానవాకారంలో ఉంటారు. కానీ వైఖానసుల వారు ఈయన విష్ణువా అన్నట్టుగా సాక్షాత్తు అదే రూపంతో కనపడుతుంటారు. అందరూ గౌరవించారు. వారి జ్ఞానాన్ని పొందాలి అని మహర్షి వైఖానసుల వారిని ఆశ్రయించారు. భృగు, అత్రి, కశ్యప, మరీచి అనేటటువంటి నలుగురు శిష్యుల్ని, వీరే కాకుండా ఇంకా ఎందరో శిష్యులు ఉన్నారు వైఖానసుల వారికి ఆ కాలంలో. మొదలుగా ఈ నలుగురు శిష్యుల్ని వీరు శిష్య పరంపరగా ఉంచుకొని కోటిన్నర సూత్రాలు తయారు చేయడం జరిగింది. ఈ జగత్తు ఎలా ఉంటుంది, ప్రపంచం ఎలా ఉంటుంది, ఇప్పుడు జగత్తులో ఉండేటటువంటి విషయాలు ఏమిటి, ఈ ప్రపంచానికి అవకాశం ఉన్నటువంటి విషయాలు ఏమిటి, మానవులు పొందాల్సినటువంటి మార్గం ఏమిటి, మానవులు ఎలా జీవన విధానం సాగించాలి, మానవులు ఎలా పుట్టా పుట్టాలి, ఎలా పుడతారు, పుట్టిన వాళ్ళు ఎలా నడుస్తారు, ఎలా జీవిస్తారు, ఆ జీవన విధానాల్లో ఏవైనా తప్పులు పొరపాట్లు ఉంటే ఎలా, ఇలాంటి విషయాలు ఎన్నో ఆ శాస్త్రాలలో చెప్పబడి ఉన్నాయి. ఇంతేకాదు, దేవతల లక్షణాలు, గరుడ జాతి లక్షణాలు, పక్షిజాతి లక్షణాలు, యక్ష కిన్నెర కింపురుష అందరి లక్షణాలు ఈ శాస్త్రాల్లో మనకు కనబడతాయి. సముద్రాల లక్షణాలు, పర్వతాల లక్షణాలు, వృక్షాల లక్షణాలు ఒకటి ఒకటి అరాని కాదు, అన్నీ ఇందులో కనబడతాయి. వైఖానసుల వారు ఈ నలుగురు మహర్షులకి ఉపదేశించారు మొదలుగా. వైఖానసుల వారు చెప్పినటువంటి ఈ శాస్త్రాన్ని భృగు మహర్షి, అత్రి మహర్షి, కశ్యప మరి మహర్షి, మరీచి మహర్షి ఈ నలుగురు బాగా విని వీరు వారి శిష్యులకి వారి శిష్యులకి వారి శిష్యుల ద్వారా ఈరోజు మన వరకు అందుబాటులోకి ఈ శాస్త్రం వచ్చింది. ఈ శాస్త్రం వారి ద్వారా రావటం వలన ఎవరి ద్వారా అయితే ఒక శాస్త్రం వచ్చిందో ఈ శాస్త్రానికి వైఖానస శాస్త్రము అని పేరు వచ్చింది. మరి అంతే కదా, వారు చెప్పినటువంటి శాస్త్రాలు సూత్రాలు ఇవన్నీ మార్గదర్శకత్వం వారు చేశారు గనక వైఖానస సంప్రదాయము అన్నారు, వైఖానస శాస్త్రము అన్నారు. ఈ వైఖానసుల వారు ఆ నైమిషారణ్యం నుండి కొంతకాలం బదరీ క్షేత్రానికి వెళ్ళారు. బదరీలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి, నరనారాయణుని వారు పూజించి కొంతకాలం అక్కడ కూడా తపస్సు చేసి ఆ తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి రావడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మొదలుగా వైఖానసుల వారు విశేషంగా పూజించటం వలన మనకి వెంకటేశ్వర స్వామి వారి సహస్రనామాల్లో, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాల్లో వైఖానస మహర్షి ప్రస్తావన ఉంటుంది. ఈ ప్రస్తావనను ఎవరు చేశారు? ఈ యొక్క అష్టోత్తరాలు రచించినటువంటి వ్యాసుల వారు చెప్పడం జరిగింది. వైఖానస సంప్రదాయం ఎంత గొప్పదో మనకి ఎన్నో రామాయణ, భారత, భాగవత పురాణాల్లో కనపడుతుంది. వైఖానసుల వారు ఈ వైఖానస మహర్షి తిరుమల వచ్చి స్వామివారిని పూజించి ఆ తర్వాత ఆ పరంపర ఈరోజు కూడా వైఖానస మహర్షి సేవించటం వలన ఆ పరంపరలో ఉండేటటువంటి సంప్రదాయం వారు ఈరోజు కూడా పూజ చేస్తూ ఉన్నారు. అందుకే శ్రీ వైఖానస సంప్రదాయంలో తిరుమల తిరుపతి దేవస్థానాలన్నీ కూడా పూజలు నడుస్తూ ఉంటాయి. అలాంటి విధానంలో ఈ యొక్క కైంకర్యాలు నడుస్తూ ఈరోజు కూడా ముక్తి మార్గం, భక్తి మార్గం, మానవులు ఎలా సుఖంగా జీవించాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి ఈ వైఖానస విధానంలో చెప్పబడి ఉన్నాయి. అలా వైఖానసుల వారు ఎందరో మహర్షులకి ఉపదేశం చేసి మరలా పరమపదం చేరటం జరిగింది. ఇది మనకి శాస్త్ర ప్రామాణికంగా ఉన్నది. సాక్షాత్తు విష్ణువే వైఖానసుల వారు. అందుకని సంకేతంగా చతుర్భుజాలతో శంకుచక్రధారి అయి ఉంటారు.
త్రిదండిధారి. మనం ఈరోజు ఎందరో మఠాధిపతులు, పీఠాధిపతులు, సన్యాసులుగా కనబడేటటువంటి సంప్రదాయం కలిగినటువంటి ఆచార్యులు ఎవరైతే త్రిదండి అని పేరు పిలువబడుతుందో ఆచార్యులు, వారంతా కూడా వైఖానస సంప్రదాయంలో ఉండేటటువంటి త్రిదండి సంప్రదాయాన్ని వారు తీసుకొని వారు ఆచరిస్తూ త్రిదండి ఫలానా ఆచార్యులు, ఫలానా గురువులు అని పేరు చెప్పి వారి సంప్రదాయంలో నడుస్తూ ఉంది. ఇలా ఇది గొప్ప ప్రాచుర్యం కలిగినటువంటి సంప్రదాయం. ఈ వైఖానస సంప్రదాయంలో ఎక్కువగా మహావిష్ణువు ఉపాసన బాగా చెప్పబడి ఉంది. అన్ని ఉపాసనలు ఉన్నాయి, అయితే మహావిష్ణువు ఉపాసన ఎవరైతే చేస్తారో ముక్తి, భుక్తి, మోక్షం అన్నీ లభిస్తాయ్యా అని చెప్పబడి ఉంది. ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని వైఖానస మహర్షే ఎంతో కాలం ఉపాసన చేసి మహర్షులకు చెప్పి విష్ణు మార్గాన్ని మీరు చెప్పండి అని చెప్పటం కూడా మహర్షులకి వైఖానసుల వారు అలా ఉపదేశించారు. ఇందులో శివద్వేషం, విష్ణుద్వేషాలు ప్రస్తావన ఉండదు. సాక్షాత్తు ఆయనే విష్ణువు అవటం వల్ల భక్తి మార్గాన్ని మీరు చెప్పండి, మహర్షులు కూడా తరించాలి అంటే భక్తి మార్గం కావాలి అని ముందు మహర్షులకు చెప్పి మహర్షుల ద్వారా వారి శిష్యులకి వారి శిష్యులకి చెప్పుకుంటూ పరంపరలు అలా ప్రారంభమయ్యాయి కలియుగ ప్రారంభంలో. ఈరోజు కలియుగంలో మనం ఉన్నాం. కలియుగంలో ఈరోజు వరకు కూడా మనం పాటించేటటువంటి ఈ సంప్రదాయం ఉన్నది అంటే ఎంత పురాతనమైంది ఇది. ఈ సంప్రదాయాన్ని నడిపించుకుంటూ వచ్చేటటువంటి వారందరికీ మనం కృతజ్ఞతలు, ప్రణామాలు తెలుసు తెలుపుకుంటూ, ఎందరో ఆచార్యులు జగత్తులో ఉన్నారు. వారందరికీ గురువుగా చెప్పబడేటటువంటి వైఖానసుల వారు జయంతి సందర్భముగా వారికి దాసోహములు తెలుపుకుంటూ మహావిష్ణు అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని, అలాగే వైఖానస మహర్షి విఖనసాచార్య స్వామివారి పేరుతో పిలువబడేటటువంటి వైఖానస సంప్రదాయాన్ని చెప్పినటువంటి విఖనసుల వారు ఎవరైతే ఉన్నారో మహర్షి, వారి అనుగ్రహం మనందరి మీద ప్రసరించి భక్తి మార్గం మనందరిలో చక్కగా నడ నడవాలి, నడిచే విధంగా మనకి అనుగ్రహం కావాలి అని వారిని కోరుకుంటూ స్వస్తి.